దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకందరికీ శుభములు కలుగునగాక. మరొక రోజు దేవుడు మనకు దయచేసినందుకు దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునగాక. మన జీవితంలో ఎన్నోసార్లు ఏం చేయాలి ఈ పరిస్థితిలో అనేటటువంటి సందర్భాలు చాలా వస్తాయి. కొన్నిసార్లు మనం ఏం చేయాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ ఆలోచనతో ముందుకెళ్ళాలో మనకెవరు చెప్పేవారు ఉండరు. మనకి కూడా కొన్నిసార్లు అర్థం కాదు. అయితే కొన్ని పరిస్థితుల నుంచి మనం బయటకు వెళ్ళడానికి మనకు ఆలోచన చెప్పేవారు కావాలి. అదే భక్తుడు ఈ విధంగా తెలియచేస్తున్నాడు. కీర్తనల గ్రంథము పదహారు కీర్తన ఏడు ఎనిమిది వచనాలు చదువుతున్నాను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. ఎన్నో రకాలైన పరిస్థితులు నాకు వచ్చినప్పుడు కూడా నేనేం చేస్తానంటే, నా ఆలోచనకర్త నా దేవుడు నాకున్నాడు, ఆయనను స్తుతిస్తాను నేను. ఆయన నాకు ఆలోచన చెప్తాడు, ఏ మార్గంలో ఎలా వెళ్ళాలో, ఏ కష్టంలో ఏ విధంగా వెళ్ళాలో, హ్యాపీగా ఉన్నప్పుడు ఎలా ఉండాలో, ఇవన్నీ కూడా నాకు తెలియచేయడానికి నా దేవుడు ఎలాంటి వాడంటే ఆయన ఆలోచనకర్త. అందుకే నేను దేవుణ్ణి స్తుతిస్తాను. ఆయన ఎలా చెప్తాడు? ఆయన రాత్రి గడియలలో నా అంతరేంద్రియము ద్వారా నాకు బోధిస్తాడు. ఆయన నాలో ఉండి నాకు బోధిస్తాడు. కాబట్టి నేను ఆయన స్వరాన్ని వినాలి, ఆయన ఆలోచనను నేను గైకొనాలి అని భక్తుడు తెలియచేస్తున్నాడు. మనకు ఆలోచనకర్త అయిన దేవుడు ఉన్నాడు కనుక మన గురంతా కూడా ఆయన మీదే నిలపాలని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మన గురి, మన లక్ష్యం ఆలోచనకర్త అయిన దేవుని మీద ఉంచినప్పుడు మనకు కావలసిన ప్రతి ఆలోచన దేవుడు మనకు మనలో ఉండే మనకు బోధిస్తాడు. కనుక అది ఎలా తెలుసుకోగలము? ప్రార్థన ద్వారా, కనిపెట్టుట ద్వారా, సమయం వెచ్చించుట ద్వారా దేవుని స్వరాన్ని మనం వినే అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రార్థనలో సమయం గడుపుతూ, ప్రార్థన చేసుకున్న తర్వాత కనిపెట్టడానికి సమయాన్ని ఇస్తూ, దేవుని స్వరాన్ని వినడానికి అలవాటు చేసుకున్నప్పుడు దేవుడు మనకు మంచి ఆలోచనలు ఇచ్చి ఆయన ఉన్నతమైన విధానములో, ఆయన మార్గములో, క్షేమమైన మార్గములో మనల్ని నడిపిస్తాడు. ఆ ఆలోచనకర్త అయిన దేవుడు మీకు ఏ ఆలోచన కావాలో, దేనికోసం మీరు కనిపెడుతున్నారో ఆ ఆలోచన మీకు దయచేసి మిమ్మలను కూడా ఉన్నతమైన సంతోషకరమైన మంచి మార్గంలో ఈరోజు నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడవైన మా తండ్రి, సర్వాధికారి, పరిశుద్ధుడవైన దేవ, వందనాలు చెల్లిస్తున్నావు నాయన. ఈరోజు ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో, ఈ పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక ఎంతోమంది కొట్టుమిట్టాడుతున్నట్టుగా నాయన మీ వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి తండ్రి, నీ మాటల ద్వారా అనేక మంది మీ పాద సన్నిధిలో కూర్చుని మీ ఆలోచన కొరకు కనిపెట్టుకోవడానికి సహాయం చేయండి. ఈ వాక్యము అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేయండి ప్రభువా. ఎవరు కష్టంలో ఉన్నారో వారికి సహాయం చేయనైనా, ఎవరు వ్యాధులతో బాధపడుతున్నారో స్వస్థపరచు తండ్రి. ఆర్థిక పరంగా అప్పులలో కృంగిపోయి నాయన వేదన చెందుతున్నారో అప్పులలో నుండి బయటకు వచ్చే మార్గాన్ని వాళ్ళకు చూపించు నాయన. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. చదువుకునే పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాను, మంచి జ్ఞానం దయచేయండి నాయన. చదువు అయిపోయిన వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి. అలాగే అందరూ కూడా మిమ్మల్ని తెలుసుకొని మీ రాజ్యంలో నాటబడి ఎదుగుటకు సహాయం చేయమని, మంచి ఆలోచనలతో బిడ్డలందరినీ కూడా నింపమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించడుగుచున్నాము తండ్రి, ఆమేన్.